అందరికీ శుభోదయం అండి. ఈరోజు మేము పరిటాల ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. ఇక్కడ 135 అడుగుల ఎత్తులో ఆంజనేయ స్వామిని చూసి అత్యంత అద్భుతంగా అనిపించింది. ఈరోజు మాఘమాసం మొదలు సూర్యభగవానుడి దర్శనం కూడా బాగా అయింది. ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నాం అన్నమాట సూర్యుడిని. ఇకపోతే ఈ పరిటాల ఆంజనేయ స్వామి ఇక్కడ స్థల పురాణం చెప్పుకుందాము. పరిటాల హనుమాన్ గుడి ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ సమీపంలో ప్రసిద్ధమైన పవిత్ర ఆలయం. ఇది విజయవాడ నుంచి 35 కిలోమీటర్స్ దూరంలో ఉన్నదన్నమాట. విజయవాడ నుంచి 35 కిలోమీటర్లు. ఇది భారతదేశంలోనే అత్యంత ఎత్తైన హనుమాన్ స్వామి విగ్రహం కలిగిన గుడిగా ప్రఖ్యాతి పొందింది. పరిటాల హనుమాన్ ఆలయ విశేషాలు: హనుమాన్ విగ్రహం 135 అడుగుల ఎత్తులో దేశంలోనే కాక ప్రపంచంలో కూడా అత్యంత పెద్ద హనుమాన్ విగ్రహాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ విగ్రహం భక్తుల మనోభీష్టాలు తీర్చే శక్తిని కలిగి ఉన్నదని నమ్ముతారు. ఆలయ నిర్మాణం: ఈ ఆలయం 2003వ సంవత్సరంలో నిర్మించబడింది. ఆలయం పరిసరాలు ప్రశాంతతతో నిండిన పర్యావరణాన్ని కలిగి ఉంటాయి. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. హనుమాన్ స్వామి పేరుపై నమ్మకాలు: ఈ ఆలయంలో హనుమంతుని పూజించటం వల్ల శక్తి, ధైర్యం, ఆరోగ్యం మరియు విజయం సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తున్నారు. పూజా విధానాలు మరియు ఉత్సవాలు: ప్రతిరోజు చేసే పూజలు, సుప్రభాతం, అర్చనలు, హనుమాన్ చాలీసా పఠనం నిర్వహిస్తారు ప్రతిరోజు. ప్రత్యేకంగా మంగళవారం, శనివారం రోజులలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. ఉత్సవాలు: హనుమాన్ జయంతి ఆలయంలో అత్యంత వైభవంగా జరుపబడే ప్రధాన ఉత్సవం. శ్రీరామనవమి హనుమంతుడి రామభక్తికి గుర్తుగా ఈ ఉత్సవం జరుపుకుంటారు. ప్రత్యేకతలు: భక్తుల కోసం సౌకర్యాలు: ఆలయం వద్ద భక్తుల కోసం నీటి వసతి, పార్కింగు మరియు ఆహార ప్రబంధం అందుబాటులో ఉంటాయి. ఆలయ ప్రదేశం: పరిటాల గ్రామం విజయవాడకు సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుండి రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. దర్శన సమయాలు: ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది, ఓపెన్ చేసి ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుంది గుడి. పరిటాల హనుమాన్ ఆలయం భక్తుల హృదయాలను స్పృశించే పవిత్ర స్థలం. మీరు ఈ ఆలయానికి వెళ్ళి హనుమంతుడిని దర్శించుకోవడం ద్వారా ఆధ్యాత్మిక శాంతిని పొందగలుగుతారు. ఇక్కడ ఇది స్థల పురాణం అన్నమాట. ఇది రాగానే మనం ఎంట్రన్స్లో రాములవారి గుడి ఉంది. రాములవారి గుడి, ఆ తర్వాత రేణుకామాత గుడి ఒకటి ఉంది. ఆ రేణుకామాత గుడిని దాటిన తర్వాత ఈ 135 అడుగుల ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తారు. ఈ స్వామి మనం ఆ గుడిలో ఎక్కడి నుంచి చూసినా, అంటే అసలు గుడిలోకి ఎంటర్ అవుతున్నప్పుడే ఈ స్వామి కనిపిస్తూనే ఉంటారు. మనం అక్కడ హైవే మించి వెళ్ళిపోతున్నా వస్తున్నా స్వామి మనకి దర్శనమిస్తూనే ఉంటారు. ఇది లోపలికి వచ్చి చూసిన తర్వాత ఇంకా చాలా బాగుందన్నమాట రేణుకామాత గుడి. తర్వాత ఈ ఆంజనేయ స్వామి దీనికి మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గంట ఉంది. ఆ గంట కొట్టి మన కోరిక కానీ మన సమస్యలు కానీ చెప్పుకుంటే ఆ స్వామివారు ఆ సమస్యల్ని తీరుస్తారని గట్టిగా నమ్ముతున్నారు. ఈ గుడిలో ప్రదక్షిణం చేసేటప్పుడు కూడా ఈ ఫ్లోరింగ్ చాలా స్పెషల్గా అనిపించిందండి. ఎందుకంటే ఎండ బాగానే ఉంది, కానీ నడిచి మనం ప్రదక్షిణం చేసేటప్పుడు చాలా చల్లగా అనిపించింది అనమాట, కాళ్ళకి వేడి తెలియకుండా. ఈ ఫ్లోరింగ్ కూడా మేము చాలా స్పెషల్గా ఫీల్ అయ్యాము, చాలా బాగుంది. ఈ విధంగా ప్రదక్షిణం చేసి గంట కొట్టి స్వామివారికి నమస్కారం పెట్టుకుని కిందకి దిగాము. కింద ఒక ఆంజనేయ స్వామి బంగారపు కలర్లో దర్శనమిచ్చారు. మనము ఈ గుడిలోకి రాగానే మొట్టమొదట మనం దర్శనం చేసుకునేది రాముల వారి దర్శనం అవుతుంది. ఆ తర్వాత రేణుకామాత దర్శనం చేసుకుని మెట్లెక్కి పైకి వస్తే ఈ 135 అడుగుల ఆంజనేయ స్వామి సన్నిధిలోకి వస్తాము. అక్కడ ప్రదక్షిణం చేసి గంట కొట్టి కిందకి వస్తాము. అక్కడ గోమాత ఉందండి. చక్కగా పచ్చటి గడ్డి పెంచి గోమాతని ఆ ఏరియాలో ఉంచారు. అది హాయిగా గడ్డి మేస్తూ గోమాత దర్శనమిస్తుంది. ఎంతో శుభప్రదంగా అనిపించింది. గోమాత దర్శనం చేసుకుని తిరిగి రామాలయం దగ్గరికి వెళ్తే అక్కడ చెట్ల కింద సిమెంట్ బెంచీలు వేసి ఉన్నాయండి. ఎవరైనా కాసేపు విశ్రాంతి తీసుకోవాలన్నా లేదా మనం ఏదన్నా ఆహారం తీసుకోవాలనుకున్నా మనం తెచ్చుకున్న ఆహారం అక్కడ సౌకర్యం ఉందండి. ఆ బెంచి మీద కూర్చుని మనం విశ్రాంతి తీసుకుని వెళ్ళొచ్చు. ఈ విధంగా ఈ గుడి నుంచి మేము బయలుదేరడం జరిగింది. ఇక్కడ రామాలయంలో రాముల వారి దర్శనం తర్వాత అటుకుల ప్రసాదం పెట్టారండి. ఆ ప్రసాదం తీసుకుని ఈ చెట్ల కింద సిమెంట్ బెంచీలు ఉన్నాయి కదా, వాటి మీద కూర్చుని తిని బయలుదేరాము. బయటకు వచ్చిన తర్వాత ఒక 4 to 5 kilometres దూరం ఉంటుంది. అక్కడ సాయి శివక్షేత్రం అని చాలా బాగుందండి ఆ గుడి. ఆ గుడి బయట నుంచి చూసి మేము వెళ్ళామన్నమాట. ఇదే ఫస్ట్ టైము మేము ఆ గుడి చూడటం, కానీ చాలా చాలా బాగుంది. నేను ఈ పరిటాల ఆంజనేయ స్వామి వీడియోతో ఆ వీడియో కూడా చేశాను. వేదాద్రి ఆల్రెడీ వేదాద్రి వీడియో పెట్టాను. ఈ సాయి శివక్షేత్రం వీడియో కూడా షేర్ చేస్తానండి. ఈ మూడు గుళ్ళు చాలా చాలా బాగున్నాయి. మనం ఈ పరిటాల ఆంజనేయ స్వామి గుడికి వస్తే ఈ సాయి శివక్షేత్రం చూసుకుని ఈ వేదాద్రి కూడా చూసుకుని రావచ్చు అన్నమాట. It's a complete trip. చాలా చాలా బాగుందండి. Thank you very much for watching my videos. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
ఓం శ్రీ రామచంద్రాయ నమః. ఓం శ్రీ హనుమద్దేవాయ నమః. శ్రీ మద్వాల్మీకి విరచిత సుందరకాండము మొదటి సర్గము తాత్పర్య సహిత పఠనము. రమ్యమైనది రామాయణము, సుందరమైనది సుందరకాండము. రామకార్యమున లంకాయానము చేసిన పావని నే స్తుతించెద పదపాంశువునై, నే స్తుతించెద పదపాంశువునై, నే స్తుతించెద పదపాంశువునై. ఏష పర్వత సంకాశో హనుమాన్ మారుతాత్మజః తితీర్షతి మహావేగః సముద్రం మకరాలయం. పర్వతకారుడును వాయునందనుడును మిక్కిలి వేగము గలవాడును అయిన ఈ హనుమంతుడు మొసళ్లకు నిలయమైన సముద్రమును లంకింపదలుచున్నాడు. రామార్థం వానరార్థం చ చికీర్షన్ కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి. ఆ హనుమంతుడు శ్రీరామ కార్యార్థము వానర రాజైన సుగ్రీవుని ఆజ్ఞ మేరకు ఇతరులకు అసాధ్యమైన పనిని చేయదలంచుచూ దాట సఖ్యము కాని సముద్రము యొక్క ఆవలి ఒడ్డును చెరగోరుచున్నాడు. ఇతి విద్యాధరా శ్రుత్వా వచస్తేషాం మహాత్మనాం తమ ప్రమేయం తదృశుః పర్వతే వానరర్షభం.
ఆ మహాత్ముల యొక్క ఈ వచనములు విని విద్యాధరులు సాటిలేని ఆ వానరోత్తముని మహేంద్రగిరిపై చూచిరి. దుధువేచ సరోమాణి చకంపే వాచలోపమః నవాద సుమహానాదం సుమహానిన తోయదః. పర్వత సదృశుడైన ఆ మారుతి ఒక్కసారి వడలు విరచి రోమములను విదల్చెను. ప్రళయకాల మేఘము గర్జించినట్లు ఒక మహానాదము చేసెను. అమపూర్వేణ వృత్తంచ లాంగూలం లోమభిశ్చితం ఉత్పతిష్యన్ విచిక్షేప పక్షిరాజ ఇవోరగం. మారుతి ఎగురు సన్నద్ధుడై రోమములతో నిండి మొదట లావుగా నుండి క్రమముగా సన్నబడుచు వర్తులాకారముననున్న తన వాలమును గరుడు పామును విదిలించినట్లు విదల్చెను. తస్య లాగూలమావిద్ధం ఆత్తవేగస్య స్పష్టతః దదృశే గరుడేనేవా హ్రియమాణో మహోరగః. తస్య లాగూలమావిద్ధం ఆత్తవేగస్య పృష్ఠతః తదృశే గరుడేనేవా హ్రియమాణో మహోరగః. మహావేగమను గమనుడు ఆ మారుతి తన వాలమును ఒక్కసారి విదల్చెను. అప్పుడు పృష్ఠభాగము నుండి నిట్ట నిలువుగా వంకరగా నిలిచియున్న ఆ లాంగూలము గరుత్మంతునిచే కొనిపోబడు మహాసర్పము వలె గోచరించుచుండెను. బాహూ సంస్తంభయామాస మహాపరిఘ సన్నిభౌ ససాదచ కపి కపి కట్యాం చరణౌ సంచుకోచ. ఆ కపీశ్వరుడు పెద్ద పెద్ద ఇనుప గుదియల వలెనున్న తన బాహువులను స్తంభింపజేసెను. ఊపిరి బిగబట్టి కటి ప్రదేశమును కృషింపజేసి పాదములను బాగుగా కుదించెను. సంహృత్య చ భుజౌ శ్రీమాన్ తథైవ చ శిరోధరాం తేజస్సత్వం తథా వీర్యం అవివేశస వీర్యవాన్. శుభలక్షణ సంపన్నుడైన ఆ మారుతి తన భుజములను మెడను కుదించెను. అప్పుడు ఆ వీరుని యందు తేజస్సు, బలము, పరాక్రమము నిండారెను. మార్గమాలోకయన్ దూరాత్ ఊర్ధ్వం ప్రణిహితే క్షణః రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశమవలోకయన్. ఆ మారుతి చూపులను పైకి ప్రసరింపజేయుచు తాను వెళ్ళవలసిన మార్గమును దూరము నుండి పరిశీలించుచు ఆకాశమును నిశితముగా చూచుచు ఉచ్ఛ్వాసమును హృదయమునందు బిగబట్టెను. పద్భ్యాం దృఢమవస్థానం కృత్వా స కపికుంజరః నికుంచకర్ణౌ హనుమాన్ ఉత్పతిష్యన్ మహాబలః. మహాబలశాలి యగు ఆ కపివరుడు పాదములను నేలపై దృఢముగా మోపి చెవులను రిక్కించి పైకొగుర సన్నద్ధుడయ్యను. రమ్యమైనది రామాయణము, సుందరమైనది సుందరకాండము, రామకార్యమున లంకాయానము చేసిన పావని నే స్తుతియించెద పదపాంశువునై, నే స్తుతియించెదా పదపాంశువునై, నే స్తుతియించెదా పదపాంశువునై. మారుతాత్మజుడు గమన కార్యార్థియై భానునకు మహేంద్రునకు ప్రాంజలించే, వాయునకు బ్రహ్మకును మృక్కె వందనమిడే, భూతములకు సద్భక్తి పూర్ణుడగుచు తూర్పు దశ దూచి శిరమున దోయిలించి పర్వదినముల సంద్రము భాతి బొంగి ధర్మ విగ్రహ కార్యార్థి దక్షిణుండు దక్షిణాభిముఖుడగుచు ధరలనించే, దక్షిణాభిముఖుడగుచు ధరలనించే. రమ్యమైనది రామాయణము, సుందరమైనది సుందరకాండము, రామకార్యమున లంకాయానము చేసిన పావని నే స్తుతియించెదా పదపాంశువునై.